అదేంటి, ప్రస్తుతం మహేష్ బాబుతోనే కదా రాజమౌళి సినిమా చేసేది, మరి మహేష్ సినిమా చూసి రాజమౌళి కోపంతో రగిలిపోతున్నాడంటూ తమ్నేల్ పెట్టారేంటని ఆశ్చర్యపోతున్నారు కదా. ఇక్కడే ఉంది అసలు కథ. దీని వెనక స్టోరీ తెలియాలంటే మనం ఒక పదమూడేళ్లు వెనక్కి వెళ్ళాలి. తెలుగు ఇండస్ట్రీలో ఇప్పటివరకు అపజయమంటూ ఎరుగని దర్శకుడు రాజమౌళి మాత్రమే. అనిల్ రావిపూడి కూడా ఉన్నాడు, కానీ ఎఫ్ త్రీ యావరేజ్ దగ్గర ఆగిపోవడంతో రాజమౌళి ఈ లిస్టులో ముందున్నాడు. దాంతో అప్పట్లో ఒక సినిమా సక్సెస్ ఎలా అవుతుంది, దాని ఫార్ములా ఏంటని ఒక బుక్ రాశాడు దర్శకధీరుడు. వరుస విజయాలు అందుకుంటున్నాడు కాబట్టి జనాల నాడి తనకు తెలిసింది అనుకుని ఒక పుస్తకం రాశాడు జక్కన్న. అందులో ఒక సినిమా ఎలా తీయాలి, ఎలా తీస్తే హిట్ అవుతుంది, కథ ఎలా రాసుకుంటే జనాలకు నచ్చే అవకాశం ఉంది, హీరో క్యారెక్టర్ ఎలా ఉండాలి, ఇలా ఎన్నో విషయాలు అందులో రాశాడు. దాన్ని విడుదల చేయాలి అనుకున్నాడు కూడా. కానీ సరిగ్గా అదే టైంలో మహేష్ బాబు సినిమా ఒకటి రిలీజ్ అయింది. అది చూసిన తర్వాత తన బుక్ ఎంత తప్పు అనేది రాజమౌళికి అర్థమైంది. దాంతో బయటకు రాకుండానే ఆ బుక్ని తీసి కోపంతో చించి అవతల పారేశాడు. రాజమౌళికి జ్ఞానోదయం కలిగించిన ఆ మహేష్ బాబు సినిమా ఏదో కాదు, బిజినెస్ మ్యాన్. రెండు వేల పన్నెండులో పూరి జగన్నాథ్ తెరకెక్కించిన ఈ సినిమా సంక్రాంతికి విడుదలై మంచి విజయం సాధించింది. కేవలం అరవై రోజుల్లోనే ఈ సినిమా తీశాడు పూరి జగన్నాథ్. అప్పటికే దూకుడు సినిమాతో మంచి ఊపు మీద ఉన్న మహేష్ సంక్రాంతికి వచ్చి మరో సక్సెస్ అందుకున్నాడు. బిజినెస్ మ్యాన్ చూసిన తర్వాత రాజమౌళికి చుక్కలు కనిపించాయి. అందులో హీరో క్యారెక్టర్ నెగిటివ్గా ఉంటుంది, బూతులు మాట్లాడుతుంది, ఆడపిల్లలను కొడుతూ ఉంటుంది. మామూలుగా అయితే ఒక సినిమాలో ఒక స్టార్ హీరో ఇవన్నీ చేయడు, చేస్తే ఆడియన్స్ ఒప్పుకోరు అని బలంగా నమ్మే దర్శకుడు రాజమౌళి. కానీ బిజినెస్ మ్యాన్ సినిమాలో హీరోతో ఇవన్నీ చేయించి హిట్ కొట్టాడు పూరి జగన్నాథ్. దాంతో జక్కన్నకు ఫ్యూజ్లు ఎగిరిపోయాయి. అసలు ఒక సినిమా సక్సెస్ ఫార్ములా ఏంటి అనేది ఎవరికీ తెలియదు. సినిమా ఎలా ఉన్నా, అందులో హీరో క్యారెక్టర్ ఎలా ఉన్నా ఆడియన్స్ ఒప్పుకుంటే అది హిట్ అవుతుందని బిజినెస్ మ్యాన్ సినిమా నిరూపించింది. దాంతో తన అంచనా తప్పు అని తాను రాసిన బుక్ చింపేశాడు రాజమౌళి. ఈ విషయం చెప్పింది ఎవరో కాదు, ఆయనతో రోజు షటిల్ ఆడే ఒక స్నేహితుడు. నిజానికి బిజినెస్ మ్యాన్ ఆడియో ఫంక్షన్ జరిగినప్పుడు పూరి జగన్నాథ్ను ఆకాశానికి ఎత్తేశాడు రాజమౌళి. తాను ఒక సినిమా చేయడానికి రెండు సంవత్సరాలు తీసుకుంటుంటే మూడు నెలల్లో మహేష్ బాబు లాంటి హీరోతో పూరి సినిమా తీస్తున్నాడని, అది చూసి తమకు ఇంట్లో తిట్లు పడుతున్నాయని చెప్పాడు రాజమౌళి. పూరి జగన్నాథ్ దగ్గరికి వెళ్ళి సినిమాలు ఫాస్ట్గా ఎలా తీయాలి అనే విషయంపై శిక్షణ తీసుకోవాలంటూ ఇంట్లో చెప్తున్నారంటూ తన మీద తానే సెటైర్ వేసుకున్నాడు రాజమౌళి. అలా బిజినెస్ మ్యాన్ సినిమాతో దర్శకధీరుడికి చాలా జ్ఞానోదయాలయ్యాయి.